అనంతపురం నగరంలోని వడ్డెర సంఘం జిల్లా కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు, సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షుడు వడ్డే సిమెంట్ పోలన్నలు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, తలుపుల మండలం పులిగుండ్లపల్లి పంచాయతీకి చెందిన రాజనాలపల్లి గ్రామ టిడిపి కార్యకర్త వడ్డే వల్లెపు నవీన్ కుమార్ పై నిన్నటి రోజున తప్పుడు దొంగతన కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్లో శారీరక, మానసిక హింసకు గురి చేసినట్లు తెలిపారు. నవీన్ తండ్రి గతంలో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడంతో కక్షపూరితంగా వ్యవహరించారని, థర్డ్ డిగ్రీ టార్చర్కు గురై నవీన్ వీడియో మెసేజ్ రికార్డ్ చేసి ఆత్మహత్య చేసుకున్నారని పేర్కొన్నారు. సుగుణమ్మ, నరసింహారెడ్డి, ఈశ్వర్ రెడ్డి, విశ్వేశ్వర్ రెడ్డి వంటి వారిపై విచారణ జరిపి బాధ్యులైన ఎస్ఐను సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు చాలా బాధాకరం. ఎందుకంటే కదిరి నియోజకవర్గంలో తలుపుల మండలం పుల్ల గుండ్లపల్లి గ్రామం రాజన్నపల్లి చెందిన వడ్డే పల్లపు నవీన్ ఈరోజు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకంటే నిన్నటి రోజు ఆ పిల్లోడు ఓబుల్దేపల్లికి వాళ్ళ ఊరి నుంచి బయలుదేరిపోతుండగా సుగుణమ్మ అనే వ్యక్తి బయట కూర్చొని దెబ్బ తగిలిండే, అక్క ఏమక్క తగిలింది అని అడగడం వల్ల ఆ పిల్లోడు చేసిన తప్పు. ఎందుకబ్బా ఎందుకని నిలబెట్టి అడిగిన దానికి ఆ పిల్లోని మీద గతంలో సర్పంచ్గా పోటీ చేశాడు వాళ్ళ నాన్న. అది మనసులో పెట్టుకొని వాళ్ళు ఈ పిల్లని దొంగ ఏ విధంగా ఈ పిల్లని అవమానించాలి, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని దురుద్దేశంతో ఆమె ఏమక్క అని అడిగిన పాపానికి ఆ నవీన్ని దొంగతనం చైన్ దొంగతనం కేసేసి అక్కడ ఉన్న నరసింహారెడ్డిని పిలిచి నా చైన్ దొంగిలించాలని చెప్పడం జరిగింది. అది నేనేదో తీసుకోలేదని అక్కడ ఉన్న అంతా ఊరు వాళ్ళు గుంపు అయ్యారు. నేను ఏ తప్పు చేయలేదని చెప్పారు. బండి అన్నీ చెక్ చేసిన తర్వాత కానీ ఏమీ లేదు నిర్ధారించారు. ఆ తర్వాత ఆ పిల్లోడిని విశ్వేశ్వరుడు అనే వ్యక్తి నువ్వు ఇంటికి పో అని చెప్పడం జరిగింది. ఆ పిల్లోడు ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ అదే బండిలోనే నా గొలుసు దొరికిందని మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అది ఎందుకు చెప్తున్నామంటే లైట్ చనిపోయే పిల్లోడే ఒక వీడియోలో నవీన్ వీడియో రికార్డ్ చేసి చనిపోయాడు. ఆ పోలీసు వారు తీసుకున్నారా లేదా అని ఎస్ఐ గారికి తెలియదా? ఎస్ఐ గారు ఏం నిద్రపోతున్నాడా? ఏ విధంగా నువ్వు మా పిల్లవాడిని అంత బలవంతంగా కేసు ఒప్పిలను చూసావు, ఊరుకో రెడ్డి వచ్చారు, నువ్వేం చేసుకోలేకపోవు, కేసు నువ్వు చేసినా చేయకపోయినా ఒప్పుకోవాల్సిన ఎందుకు మా పిల్లవాడిని ప్రెజర్ పెట్టారు? ఒప్పుకోకపోతే మీ నాన్న మీ అమ్మని తోలుకొచ్చి స్టేషన్లో కొడతామని భయభ్రాంతులకు గురి చేసి ఆ పిల్లోనికి మళ్ళీ థర్డ్ డిగ్రీ కౌన్సిలింగ్ ఏదో ఒక మాఫియా టెర్రరిస్ట్ చేసిన విధంలో ఒక చిన్న పిట్టి కేసు వల్ల ఆ పిల్లని థర్డ్ డిగ్రీ చేయడం అంత అవసరం ఏమొచ్చింది? వడ్డర్లపై ఇంకా మీకు కరోనా లేదా? బీసీలలో వడ్డర్లు కానీ బలమైన కులమే. ప్రతి వడ్డరి బిడ్డ మీద జరుగుతున్న దాడులపై చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. అదేవిధంగా మన పుట్టపర్తి ఎస్పీ గారైనా డిఎస్పీ గారైనా వెంటనే ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ విధంగా చేయని ఆయన ఒకవేళ మా వాళ్ళు తప్పే చేసినా పిట్టి కేసు అవుతుంది, కానీ ఆ విధంగా కొట్టడం చాలా బాధాకరం. కొట్టు మళ్ళీ మీ అమ్మ మీ నాన్న తోలుకొని వచ్చి కొడదామని భయభ్రాంతులకు గురి చేయడం చాలా చాలా బాధాకరం. దీనిపై మేము చాలా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఎస్ఐ గారు నిజం అబద్ధం ఎంక్వైరీ చేయకోకుండా ఆ విధంగా కొట్టడం, ఈ పిల్లోడు ఈ పొద్దు ట్యూషన్ చేసుకున్న కారణం ఎస్ఐ గారే. అంటే ఊరికో రెడ్డి వచ్చారు, ఇంటికో రెడ్డి వచ్చారంటే భయం, నువ్వెందుకున్నావు ఎస్ఐ సీట్లో? నువ్వు ప్రజా రక్షణ కోసమే కదా. ఒక ఎస్ఐగా ఉండి నువ్వు ఒక మండలంలో ఒక ఎస్ఐ అంటే ఒక రాజు ఉన్నట్టు, అలాంటి వ్యక్తి నువ్వు తప్పేదో ఒప్పేదో ఎంక్వైరీ చేయకుండా ఆ విధంగా కొట్టడం, ఆ విధంగా చేయడం చాలా చాలా బాధాకరం. ఇంకోటి ఏమో దీనిపైన ఎస్పీ గారైనా డిఎస్పీ గారైనా అవసరమైతే ఐజీ గారైనా ఎంక్వైరీ చేసి దానిపై కఠినమైన చర్యలు తీసుకొని ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి.